హాయ్ అందరికీ, welcome to my channel Joysi and Simhadri Vlogs. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా? వచ్చింది
అదే
రానా? వద్దులే కానీ మన వల్ల వద్దులే కానీ దారా దా, మనం రివ్యూ చేసుకుందాం దా, మనం రివ్యూ చేసుకుందాం దా.
అదిగో అదిగో వెళ్ళు.
ఈ బట్టలు ఇచ్చేళ్ళు అయితే దా. మాన్యా, మాన్యుడు రే మాన్యా, ఉన్నావా వెళ్ళిపోయావా? ఉన్నావా వెళ్ళిపోయావా? వెళ్ళిపోయాడు నానా? నాన్న వెళ్ళిపోయాడా? సరేరా వచ్చి వచ్చి మనం రివ్యూ చేసుకుందాం వచ్చి. వచ్చాడా?
మా ఎందుకు అంటున్నావు నువ్వు? బ- బయట తిరగాలి నువ్వు బండి మీద.
మాన్య వేసుకున్న డ్రెస్ ఒకటి ఐదు ఆర్డర్ చేసాము. ఐదు వచ్చి మూడు వందల ముప్పై ఆరు, ఒక్కొక్కటి అరవై రూపాయలు పడింది అనమాట. ఇదిగోండి ఆరెంజ్ కలర్ సెట్.
అబ్బా కనపడుతుందా? ఇటు ఇటు పెట్టుకోపోయావా?
అబ్బా ఇది ఆరెంజ్ కలర్ సెట్ ఒకటి, ఇదేం బ్లూ కలర్ సెట్,
బాగుందా? తక్కువలో పర్లే, మూడు వందల ఇరవై అంత పడింది మరి.
ఒక్కొక్కటి అరవై రూపాయలు పడింది.
ఉమ్.
పింక్, ఇది పింక్ అన్నమాట.
మాన్యంకే అన్నీ.
బాగుంది, ఎంత సాఫ్ట్గా ఉంది క్లాత్.
ఉమ్, చాలా బాగుంది క్లాత్, ఇది బాగుంది.
ఎల్లో, ఇది ఎల్లో కలరు.
సమ్మర్లో ఎక్సలెంట్గా ఉంటుంది.
సమ్మర్లో మాన్యకి ఇంకా వన్ ఇయరే, కానీ నేను ఎయిటీన్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ ఆర్డర్ పెట్టాను. కొంచెం లార్జ్ వచ్చింది.
కుదురుకుందా?
బాగున్నాయి.
కుదురుకుంటుందా?
మళ్ళీ డ్రెస్ ఎలా ఉందన్నది ఇది బాలేదా?
బాగుందండి, వేసుకో వేసుకో.
బాలేదా? బాలేదా? ఇవా నీకేనా? నీకేనా? బాగుంది. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్కటి అరవై రూపాయలు పడింది అనమాట. చాలా ఫాస్ట్గా వచ్చేసింది డెలివరీ. తొక్కకే మాన్యా.